Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, మన ఒంటికి శక్తినిచ్చి, మన నరాలకు బలాన్నిచ్చి, మన ఎముకలకు బలాన్నిచ్చి ఒక మంచి రెసిపీ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు మేక కాళ్ళకూర రెసిపీని షేర్ చేయబోతున్నాను. ఈ కాళ్ళకూరను మనం నీచువాసన లేకుండా రుచిగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇందుకుగాను ముందుగా మేకకాళ్ళను ఒక గిన్నెలోకి తీసుకుని దీంట్లోకి తగినన్ని నీళ్లు పోసుకొని ఉప్పును వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఈ కాళ్ళని మీద బ్యాక్టీరియా ఏమైనా ఉంటే అది పోతుందన్నమాట. నీచు వాసన కూడా పోతుంది. ఇలా చేత్తో మొత్తం కదిపేసుకుంటూ త్రీ ఫోర్ టైమ్స్ ఈ నీళ్ళని వాష్ చేసి మూడు నాలుగు సార్లు మంచి నీళ్ళని పోసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని పెట్టుకుని దీంట్లోకి తగినంత ఆయిల్ పోసుకుని ఒక పెద్ద ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని చెంచాతో వీటిని మిక్స్ చేసేసుకుంటూ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలను ఫ్రై చేసుకోవాలి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ని కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. పచ్చివాసన పోయే వరకు వేపుకుని దీంట్లోకి మనం ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న మేక కాళ్ళను ఇందులో వేసేసుకుని చెంచాతో బాగా మిక్స్ చేసుకుంటూ వీటిని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం నీచు వాసన పోయే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు స్మెల్ అనేది తగ్గిపోతుంది. చూడండి, ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ అన్న మగ్గించుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వీటిని చెంచాతో మిక్స్ చేసేసుకుంటూ మేక కాళ్ళ ముక్కలతో పాటు వీటిని కొంచెం మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. అప్పుడు కొంచెం టమాటో అనేది మెత్తబడుతుంది. ఇప్పుడు చెంచాతోటి ఈ ముక్కలను మిక్స్ చేసేసుకుని పావు టీ స్పూన్ పసుపును, two and half teaspoon కారాన్ని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కారం అనేది మన రుచికి తగ్గట్టు వేసుకోవాలి. ముక్కలకు అన్నిటికీ పట్టేటట్టు వేసుకుని వీటిని ముక్కలు మొత్తం మునిగేటట్టు తగినన్ని నీళ్లు పోసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని లిడ్ పెట్టేసుకుని వెయిట్ పెట్టేసి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఖచ్చితంగా ఉడికించుకోవాలి. అప్పుడే కాళ్ళు అనేవి ఉడుకుతాయన్నమాట. ఇప్పుడు ముందుగానే మనం చింతపండును నీళ్ళలో నానబెట్టుకుని పెట్టుకుని ఆ పులుసుని ఇందులో వేసుకుని వన్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని, వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని, కొంచెం పుదీనాను, కొంచెం కొత్తిమీరను వేసుకుని ఒకసారి చెంచాతో మిక్స్ చేసేసుకుని తగినంత ఉప్పును వేసేసుకుని చెంచాతో మొత్తం మిక్స్ చేసుకుని కుక్కర్ లిడ్ పెట్టేసి వెయిట్ పెట్టేసి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఖచ్చితంగా ఉడికించుకోవాలి. అప్పుడే మన కాళ్ళ కూర ముక్కలు ఉడికిపోతాయి అన్నమాట. చూడండి, నేను ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. కలర్ కూడా చూడండి ఎంత బాగొచ్చింది. ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి.
ఇలా దగ్గరయ్యే వరకు ఉడికించుకుంటే మన రుచికరమైన బలవర్ధకమైన కాళ్ళకూర అనేది రెడీ అయిపోతుంది. నరాలకు బలాన్ని ఇచ్చి ఎముకలకు బలాన్ని ఇచ్చే ఈ కూరను నెలలో ఒక్కసారైనా తింటే అది మనకు ఎంతో బలాన్ని ఇస్తుంది. ఈ కూరను తప్పకుండా ట్రై చేయండి.